హలో, నేను మీ గ్రీష్మ. గ్రీష్మాస్ గైడెన్స్కి స్వాగతం. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఆశిస్తున్నాను. మీ సన్నిహితురాలిగా భావిస్తూ ఈ వీడియో పూర్తిగా చూడండి. మనం కలిసి ఎదుగుదాం. ప్రేమ అనేది కేవలం మాటలు కాదు, కష్టమైన నిర్ణయాల సమాహారం. ఒక మగవాడు నిజంగా మిమ్మల్ని ప్రేమిస్తే మూడు ప్రత్యేక త్యాగాలు ఎటువంటి హంగామా లేకుండా చేస్తాడు. అవి అతని ప్రేమకు సాక్ష్యం. ఈరోజు ఆ మూడు త్యాగాల గురించి మాట్లాడుకుందాం. తన బిజీ జీవితంలోనూ మీకోసం సమయం కేటాయిస్తాడు. మీకు అవసరం ఉన్నప్పుడు ఇతర పనులు పక్కన పెడతాడు. మీ సంతోషం కోసం తన ప్రాధాన్యతలను మార్చుకుంటాడు. అది అతని ప్రేమలోని మొదటి త్యాగం. మీకు సౌకర్యంగా ఉండేలా తన సౌకర్యాన్ని త్యాగం చేస్తాడు. మీకోసం గంటల తరబడి వేచి ఉండడం లేదా తనకిష్టమైన దాన్ని మానేయడం. అతను మీ ప్రశాంతతను తన సౌకర్యం కంటే ముఖ్యంగా భావిస్తాడు. ఇది ప్రేమలోని రెండవ త్యాగం. ప్రేమలో అహంకారానికి స్థానం ఉండదు. తప్పు తనదైనా మీదైనా అతను ముందుగా మాట్లాడడం మొదలు పెడతాడు. సంబంధం కాపాడుకోవడానికి తన గర్వాన్ని త్యాగం చేస్తాడు. అది ప్రేమలోని అత్యంత గొప్ప త్యాగం. త్యాగం లేకుండా ప్రేమ బలహీనమవుతుంది. చిన్న చిన్న విషయాల్లోనూ అతను మిమ్మల్ని ముందుగా ఉంచితే అదే నిజమైన ప్రేమ. త్యాగం అంటే నష్టపోవడం కాదు, ఇద్దరికీ గెలుపు కావడం. అది బంధాన్ని మరింతగా బలపరుస్తుంది.
అతను మీకోసం చేసిన పనికి ప్రతిఫలం కోరడు. మీ ఆనందమే అతనికి బహుమతి. ఇది అతని హృదయానికి సహజమైన స్వభావం. అలాంటి ప్రేమే విలువైనది. ప్రేమలో పెద్ద పెద్ద పనులు అవసరం లేదు, చిన్న చిన్న త్యాగాలే చాలు. మీకోసం కాఫీ తయారు చేయడం, మీరు అలసిపోయినప్పుడు మీ పనులు తీసుకోవడం, ఇవన్నీ అతని ప్రేమ. అవి సాధారణంగా కనిపించవచ్చు, కానీ వాటిలో హృదయం ఉంటుంది. అదే సంబంధాన్ని ప్రత్యేకం చేస్తుంది. ప్రేమలో త్యాగం బలవంతం కాదు, అది స్వచ్ఛందం. అతను అది చేస్తాడు ఎందుకంటే మీరు అతనికి అత్యంత ముఖ్యమైన వారు. ఈ నిర్ణయం ప్రేమను నిలబెట్టే శక్తి. అదే సంబంధానికి పునాది. త్యాగం చేసేవాడికి ఇచ్చే ఆనందమే పెద్దది. అతను మీకోసం ఏదైనా వదులుకున్నప్పుడు అది అతనికి సంతోషాన్ని ఇస్తుంది. ఈ సంతోషం మాటల్లో చెప్పలేం, అది కేవలం ప్రేమలోనే ఉంటుంది. ఒక మగవాడు నిజంగా మిమ్మల్ని ప్రేమిస్తే సమయం, సౌకర్యం, అహంకారం ఈ మూడింటిని మీకోసం త్యాగం చేస్తాడు. అది అతని హృదయానికి సహజమైన లక్షణం. ఇంతటి ప్రేమను గౌరవించండి, కాపాడండి, ఎందుకంటే అది జీవితంలో ఒక్కసారి దొరుకుతుంది. మీకు నా మాటలు మనసును తాకితే I agree with you అని కామెంట్ చేయండి. నా యూట్యూబ్ జర్నీలో మీరు కూడా పార్ట్నర్స్ అయినందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు. మీకోసం ఇలాంటి ఎన్నో సిరీస్లు చేస్తూనే ఉంటాను. Don't miss.